కథ పేరు చచ్చిపోయిన పెళ్లికొడుకు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవింతగా ఈ అర్ధరాత్రి వేళ శ్రమ పడుతున్నప్పటికీ నీకు దక్కవలసిన ఫలితాన్ని నీకన్నా హీనుడు పొందవచ్చునని నీకు తోచిందా? అందుకు నిదర్శనంగా నీకు కుమారవర్మ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కుమారవర్మ అవంతి నగరానికి చెందిన యువకుడు. వారిది కావటానికి ఘనమైన వంశమే కాని కుమారవర్మ తాత ముత్తాతలు వైభవంగా బతకటం కోసమని దాతలనిపించుకుందామని ఉన్న ఐశ్వర్యమంతా తగలేశారు. అందుచేత కుమారవర్మ తండ్రి తన కొడుకు సంపన్నుల ఇంటి పిల్లను చేసుకుందామని నిశ్చయించి కోటీశ్వరుల పిల్లను, మహావికారమైన దాన్ని కోడలుగా చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. కాని కుమారవర్మ ధనలోభి కాడు. అతని ఆశయం జీవితంలో అసాధారణమైన అనుభవాలు పొందడం, మనిషిలాగా బతకడం. అందుచేత అతను డబ్బు కోసం కురూపి అయిన భార్యను చేసుకోనన్నాడు. తండ్రి కొడుకుల మధ్య ఘర్షణ జరిగింది. చివరకు కుమారవర్మను తండ్రి ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. కుమారవర్మ విచారించలేదు. ప్రపంచం విశాలమైనది. ధైర్య సాహసాలు గల వాడికి ప్రపంచంలో ఎన్నో అపూర్వమైన అనుభూతులు కలుగుతాయి. వాటి కోసమై అతను ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు. కుమారవర్మ ఉజ్జయిని నగరంలో కొంతకాలం ఉండి అక్కడ నుండి అమరావతి పట్టణానికి బయలుదేరాడు. అదే రోజున ఉజ్జయిని నగరపు వర్తకుడి కొడుకు ధనగుప్తుడనేవాడు కూడా అమరావతి పట్టణానికి బయలుదేరాడు. ఉజ్జయిని నగరం దాటగానే ఇద్దరూ తారసిల్లారు. ఇద్దరూ గుర్రాలెక్కి ప్రయాణం చేస్తున్నారు. ధనగుప్తుడు తండ్రిలాగే అస్తమానం వ్యాపారంలో మునిగి తేలేవాడు. తన వృత్తి, తన నగరము తప్ప మిగతా ప్రపంచం గురించి తెలిసినవాడు కాడు. కొత్త వారితో పరిచయం చేసుకునే చొరవ అతనికి బొత్తిగా లేదు. అయితే కుమారవర్మకు అందులో ఎంతో నేర్పుండటం చేత త్వరలోనే ఇద్దరికి స్నేహం కలిసింది. కుమారవర్మ ధనగుప్తుడు బయలుదేరిన పనిని గురించి వివరాలన్నీ క్రమంగా తెలుసుకున్నాడు. ఒక విధంగా ధనగుప్తుడు కుమారవర్మకు విరుద్ధమైన వ్యక్తి. అతని తండ్రి కూడా ధనాశ చేత అమరావతి పట్టణంలోని ఒక కోటీశ్వరుడి కుమార్తెను తన కొడుక్కు మాట్లాడాడు. ఉభయపక్షాల వారు ఉత్తరాల ద్వారా వివరాలన్నీ నిర్ణయించుకున్నారు. పెళ్లి కూతురు తన తండ్రి ఇంటి నుంచి ఇన్ని లక్షలు తీసుకురావాలని ఖరారయ్యింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకరినొకరు చూసుకున్నాక లాంఛనంగా ప్రధానం జరిగి ముహూర్తం నిర్ణయం కావలసి ఉన్నది. అందుచేత ధనగుప్తుడు తన కాబోయే అత్తవారి ఊరుకు బయలుదేరాడు. ఈ విషయాలు విని కుమారవర్మ ఆశ్చర్యంతో, పిల్ల మంచి భరణం తెస్తున్నది బాగానే ఉంది, కానీ ఆమె అందంగా లేకపోతే ఎలా పెళ్లాడతావు? బతుకున్నన్నాళ్ళు ఆమెతో ఎలా కాపురం చేస్తావు అని ధనగుప్తుణ్ణి అడిగాడు. పిల్ల బాగానే ఉంటుందన్నారు, కాస్త కుడి ఎడమైతేనే అన్నీ వనగూడుతాయా? కొంతవరకు సరిపెట్టుకుపోవాలి అన్నాడు ధనగుప్తుడు. కుమారవర్మ వెంట ఉండటం ధనగుప్తుడికెంతో మేలయ్యింది. కొత్త చోట కూడా స్వతంత్రంగా అడిగి పనులు చేయించుకోవటము, వీలైనన్ని సౌకర్యాలు సాధించటము కుమారవర్మకు బాగా తెలుసు. ఆ విద్య ధనగుప్తుడికి తెలియదు. ధనగుప్తుణ్ణి కొంచెం కూడా లక్ష్యం పెట్టని వారు కుమారవర్మ పట్ల ఎంతో విధేయత కనపరిచారు. కుమారవర్మకు మంచి మజిలీలు కూడా తెలుసు. వారిద్దరూ కొన్ని రోజుల అనంతరం అమరావతి పట్టణం చేరుకున్నారు. అలాంటి మహానగరాన్ని ధనగుప్తుడు ఎన్నడూ ఊహించను కూడా లేదు. కాని కుమారవర్మకు ఆ నగరం ప్రతి మూల తెలుసు. చీకటి పడబోతున్నది. ఇప్పుడు నీవు మీ అత్తవారిల్లు వెతుక్కుంటూ పోలేవు. ఈ రాత్రికి మంచి సత్రంలో బస చేసి సుఖంగా విశ్రాంతి తీసుకుని రేపు ఉదయం వెళుదువుగాని అని కుమారవర్మ సలహా ఇచ్చాడు. నగరాన్ని చూసి బెదిరిపోయిన ధనగుప్తుడికి సలహా బాగా నచ్చింది. అతను కుమారవర్మ వెంట ఒక పెద్ద సత్రానికి వెళ్ళాడు. అది సత్రంలాగా లేదు, రాజభవనంలాగా ఉన్నది. కుమారవర్మ సత్రం యజమానితో, మాకిద్దరికీ చెరొక గది కావాలి. ప్రయాణంలో చచ్చు తిండి తిన్నాం, మృష్టాన్న భోజనం తయారు చేయించండి, డబ్బుకు చూడవద్దు అన్నాడు. ఆ రాత్రి ధనగుప్తుడు చేసిన భోజనం నిజంగానే దివ్యంగా ఉన్నది. అంత రుచికరమైన వంట అతడెన్నడూ ఎరుగడు. అసలే తిండిపోతు కావడంతో మితిమీరి తిన్నాడు. దాని ఫలితంగా ఒక రాత్రి వేళ శూల కలిగింది. చాలాసేపు బాధపడి అంతకంతకు బాధ ఎక్కువవుతుండటం చేత కేకలు పెట్టాడు. సత్రం యజమాని వచ్చి చూసి వైద్యుడికి కబురు చేశాడు. వైద్యుడు వచ్చి ధనగుప్తుణ్ణి పరీక్షించి అతని కడుపులో గుల్మం ఉన్నదని, తిన్న తిండి వికటించటం చేత ప్రమాద స్థితి ఏర్పడిందని, అతని బంధువులెవరన్నా ఉంటే పిలిపించటం మంచిదని సత్రం యజమాని చెప్పాడు.
అతను దూరదేశం నుంచి వచ్చినవాడు కావటం చేత దగ్గరలో బంధువులు ఉండరనుకుని సత్రం యజమాని కుమారవర్మను లేపుకొచ్చాడు. ధనగుప్తుడి స్థితి చూసి కుమారవర్మ చాలా జాలిపడ్డాడు. నేను తెల్లవారేలోగా తేరుకోకపోతే నా సంగతి మాధవగుప్తుడికి తెలియచెయ్యాలి. నేను వస్తున్నట్టు వారికి ముందుగానే కబురు చేశాం. నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారే మా ఇంటికి కూడా వార్త తెలపగలరు అన్నాడు ధనగుప్తుడు. అలాగే చేస్తానని కుమారవర్మ మాట ఇచ్చాడు. ధనగుప్తుడు తెల్లవారక ముందే ప్రాణాలు వదిలాడు. మధ్యాహ్నం వేళకు అతనికి దహనం వగైరా జరిగే ఏర్పాటు చేసి తెల్లవారుతూనే కుమారవర్మ నగరంలో మాధవగుప్తుడి ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాడు. మాధవగుప్తుడి కుటుంబం వాళ్ళు కుమారవర్మను చూస్తూనే ధనగుప్తుడని పొరపాటు పడ్డారు. తాను ధనగుప్తుడు కాడని, అతని మరణవార్త చెప్పవచ్చిన వాణ్ణని అనటానికి అతనికి వాళ్ళు అవకాశం ఇవ్వలేదు. నిన్న ఉదయం నుంచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాం అన్నాడు మాధవగుప్తుడు చిరునవ్వుతో నవ్వుతూ. కుమారవర్మ వారందరి ఉత్సాహాన్ని చూసి వారికి నిజం చెప్పరాదని నిశ్చయించుకున్నాడు. అతనికి సరదాగా ఉండే అపూర్వమైన అనుభవం ఒకటి తలవని తలంపుగా లభించింది. అందుచేత అతను తాను ధనగుప్తుడైనట్టుగా నటిస్తూ, నిన్న నేను వచ్చి చేరేసరికి చీకటి పడింది, అందుచేత సత్రంలో బస చేశాను అన్నాడు మాధవగుప్తుడితో. కాబోయే అల్లుడు తాము విన్నదానికన్నా అనుకున్న దానికన్నా కూడా అందంగానూ కలుపుగోలువాడుగాను ఉన్నాడని మాధవగుప్తుడి తాలూకు బంధువులంతా అనుకున్నారు. వారిలో ఒక యువకుడు ముఖం మటుకు కోపంగా రౌద్రంగా ఉండటం కుమారవర్మ గమనించాడు. ఆ యువకుడు వజ్రపాలుడు. అతను మాధవగుప్తుడి దూరపు బంధువు, పేదవాడు. అమరావతి నగరపు రాజు వద్ద సైనికుడుగా ఉండి పొట్టపోసుకుంటున్నాడు. అతను పేదవాడు కానట్టయితే మాధవగుప్తుడు తన కుమార్తె కళ్యాణిని అతనికిచ్చి చేసి ఉండవలసిందే. కాని తన కూతురిని శ్రీమంతుల ఇంట ఇవ్వాలన్న కోరికతో ఆయన అల్లుడు కోసం చాలా దూరం వెళ్ళాడు. వజ్రపాలుడు కుమారవర్మను పక్కకు తీసుకుపోయి, నువ్వు కత్తి కూడా పెట్టుకున్నావే, ఉపయోగించగలవా అన్నాడు. నీకు చూడాలని ఉంటే చూడవచ్చు, కానీ ఎప్పుడూ ఎక్కడా అన్నాడు కుమారవర్మ. ఆ తోటలో భోజనాలయ్యాక అన్నాడు వజ్రపాలుడు. ఇంతకు నాపై నీకేమిటి కక్ష అని కుమారవర్మ అడిగాడు. నా సంగతి తెలిసి ఉంటే కళ్యాణిని పెళ్లాడే ఉద్దేశంతో నీవు మీ ఊరు విడిచిపెట్టి ఇంత దూరం వచ్చి ఉండవు అన్నాడు వజ్రపాలుడు. ఆ సమయంలో మాధవగుప్తుడు అక్కడికి వచ్చి, నాయన, ఇంకొక గడియలో భోజనాలు చేస్తాం. ఈ లోపుగా అమ్మాయి నీవు వెళ్ళి ఏదైనా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవటం మంచిది కదా. మధ్యాహ్నం దాటగానే పురోహితుడు వస్తాడు, ప్రధానం జరుగుతుంది అన్నాడు. తరువాత కాసేపటికి కుమారవర్మ ఉన్న చోటికి కళ్యాణి ఒంటరిగా వచ్చింది. కాబోయే భర్త దగ్గర చూపవలసిన లజ్జా బిడియము ఆమెలో ఏమీ కనిపించలేదు. నీవింత అందంగా ఉంటావని నాకు తెలీదు అన్నాడతను ఆమెతో. మీకు నా అందంతో ఏం పని? నేను తేవలసిన కట్నాలు కానుకలు రాసుకుని ముందుగానే ఖరారు చేసుకున్నారు కదా అన్నది కళ్యాణి. అంటే మనిద్దరి మధ్య ప్రేమకు అవకాశమే ఉండదంటావా అన్నాడతను. ఏమాత్రమూ ఉండదు అన్నది కళ్యాణి కఠినంగా. తరువాత భోజనాలయ్యాయి. కుమారవర్మ ఎటో బయలుదేరబోతుండడం చూసి, ఎటూ వెళ్లకు, ఇంకో 2 గడియల్లో పురోహితుడు వచ్చేస్తాడు అన్నాడు మాధవగుప్తుడు. అలా తోటలోకి వెళ్ళొస్తాను అంటూ కుమారవర్మ బయలుదేరాడు. తోట వాకిలి తెరుచుకుని అటునుంచి అటే వెళ్ళిపోదామని అతని ఉద్దేశం. కాని వజ్రపాలుడు అతని వెనకాలే తోటలోకి ప్రవేశించాడు. కుమారవర్మ వెనక్కు తిరగగానే వజ్రపాలుడు వెటకారంగా, ప్రాణాలు దక్కించుకుని పారిపోదామనుకుంటున్నావు కదూ అని ప్రశ్నించాడు. ఆ సంగతి తెలిసేనా తలుపులకు తాళం పెట్టావు అని కుమారవర్మ అడిగాడు. అవును, నువ్వు పిరికి పందవని నాకు తెలుసు అన్నాడు వజ్రపాలుడు. ఆ ధైర్యంతోనా నన్ను కత్తి యుద్ధానికి పిలిచావు? ఎంత నీచుడివి, ఎలాంటి పిరికి పందవు, నిన్ను విడవరాదు అన్నాడు కుమారవర్మ. వజ్రపాలుడు రంకిపెట్టి కత్తి దూసి కుమారవర్మపై కలియపడ్డాడు. ఇద్దరూ కొద్ది క్షణాలు పోరాడాక, నీవింత చచ్చు వీరుడు అనుకోలేదు, ఇదిగో పట్టు అంటూ కుమారవర్మ వజ్రపాలుడి చేతి కత్తిని ఎగరగొట్టి తన చేతికి తీసుకున్నాడు. నా కత్తి నాకిచ్చెయ్యి అన్నాడు వజ్రపాలుడు. నీ కత్తి నీకివ్వటమంటే మళ్ళీ యుద్ధం సాగించటం అన్నమాటే. అది నీకు అపాయకరం. ఇక ముందైనా నీవు నిజమైన పిరికి వాళ్లతోనే యుద్ధం చెయ్యటం మంచిది అంటూ కుమారవర్మ వెనక్కు తిరిగేసరికి కళ్యాణి అక్కడికి వచ్చి ఏమయ్యింది ఏమయ్యింది అని ఆత్రంగా అడిగింది. ఏమి జరుగుతున్నది ఆమెకు తెలుసును. తాను తన ప్రియుడి చేతిలో చచ్చిపోతాడని అనుకున్నది. ఈ సంగతి గ్రహించిన కుమారవర్మ వజ్రపాలుడి కత్తిని ఆమె చేతికిస్తూ, అతన్ని కాస్త జాగ్రత్తగా కనిపెట్టి ఉండు, లేకపోతే ఈ కత్తి ఇతరుల ప్రాణం తీయటం కన్నా అతని ప్రాణానికే అపాయం కలిగించే అవకాశం జాస్తి అని చెప్పి ఇంటికేసి వెళ్ళిపోయాడు. అతను మాధవగుప్తుణ్ణి చూసి, నేను వచ్చిన పని అయిపోయింది, ఇంక నాకు సెలవిప్పించండి అన్నాడు. మాధవగుప్తుడు ఆశ్చర్యంతో, అదేమిటి, ఇంకొక గడియలో పురోహితుడి ఇంటికి వచ్చి ప్రధానం చేయించి ముహూర్తం పెడతాడు అన్నాడు. అవుననుకోండి, నాకు అంతకన్నా తొందర పని ఉన్నది, ఇంకొక గడియలో నన్ను దహనం చేసేస్తారు అన్నాడు కుమారవర్మ. మాధవగుప్తుడికి ఇదేం హాస్యమో అర్థం కాలేదు. అలా అవాచ్యాలు పలుకుతావేమోయ్ అన్నాడాయన. అవాచ్యాలు కావండి, నేను చెప్పేది యథార్థం. అసలే నేను తిండిబోతును. రాత్రి సత్రంలో మంచి భోజనం పెట్టారు. మితిమీరి తినేశాను. నా కడుపులో గుల్మం చేరి ప్రాణం తీసేసింది. తెల్లవారుజామున నేను చచ్చిపోయాను. ఇంకా కొంచెం సేపట్లో నాకు దహన క్రియలు జరుగుతాయి. నేను లేకుండా ఎలా అన్నాడు కుమారవర్మ. అందరూ నిర్ఘాంతపోయి నోరు తెరుచుకుని చూస్తుండగా కుమారవర్మ వెళ్ళిపోయాడు. తరువాత మాధవగుప్తుడు నౌకరును పంపి విచారిస్తే కిందటి రాత్రి సత్రంలో బస చేసిన ధనగుప్తుడు మరణించాడని, మధ్యాహ్నం వేళ అతనికి దహన క్రియలు జరిగాయని తెలిసింది. తాము చూసినది ఆ ధనగుప్తుడి దయ్యాన్ని కాబోలు అనుకుని మాధవగుప్తుడి కుటుంబం వారనుకున్నారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. కళ్యాణికి ధనగుప్తుడంటే ఇష్టం లేని మాట నిజమే. దానికి కారణం అతను తనను డబ్బు కోసం పెళ్లాడుతున్నాడు అనేది. ఆ సంగతి కుమారవర్మకు తెలుసును. ఆమె తనను ప్రేమించే పక్షంలో అతను పెళ్లాడి ఉండేవాడని కూడా స్పష్టమవుతుంది. అలాంటి పరిస్థితిలో తానెవరో ఆమెకు తెలియచెప్పి ఆమె ప్రేమను సంపాదించడానికి బదులు అతను ధనగుప్తుడి దయ్యంలాగా నటించి వెళ్ళిపోవటానికి ఏమిటి కారణం? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కుమారవర్మ తనను తాను బయట పెట్టుకోకపోవటానికి ఒకటి కాదు, మూడు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, కుమారవర్మ ధనికుడు కాడు. అతను కూడా తనను డబ్బు చూసి ప్రేమిస్తున్నాడని కళ్యాణి అనుకోవచ్చు. ఆమె తానై ఒక పేదవాణ్ణి ప్రేమించింది నిజమే. కానీ ఆమె ప్రేమకు పాత్రుడైన వజ్రపాలుడు కుమారవర్మకు ఎంత హీనుడుగా కనిపించాడంటే కళ్యాణి ప్రేమ కోసం వాడితో పోటీ పడటం అతనికి అవమానంగా తోచింది. అది రెండవ కారణం. మరొకటి కూడా ఉన్నది. తాను మామూలు మనిషేనని తెలిస్తే తన చేతిలో చిత్తుగా ఓడిపోయిన వజ్రపాలుడిపై కళ్యాణికుండిన ప్రేమ కాస్త విరిగిపోయే అవకాశం ఉన్నది. కానీ తాను దయ్యమని అనుకున్న పక్షంలో కళ్యాణి వజ్రపాలుడి ఓటమిని క్షమించి అతన్ని పెళ్లాడగలుగుతుంది. ఈ విషయాలన్నీ ఆలోచించి కుమారవర్మ దయ్యంలాగా నటించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.